కాకుండా అర్హులైన ప్రతి ఒక్కరు మీ సహకారం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి.
చేయడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? ఈ పక్క ఏమైనా వినబడలా అందరూ కొంచెం. జగన్.
నామినేషన్ కి వెంకటగిరిలో పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు స్క్రూటినీ అయింది. అంటే ఇది కూడా ఒక ముఖ్య ఘట్టం. తెలుగుదేశం పార్టీ ఎన్ని ఎత్తులు, కుయుక్తులు, కుట్రలు, దేనికైనా సంసిద్ధం అంటారు వాళ్ళు. మనం సిద్ధం అంటే ఏదో పిటిషన్లు పెడతారు, ఎట్లా డిస్క్వాలిఫై చేయాలా అన్నీ ఎతికారు. నా మీద ఏమి కనబడలా, ఏదో ఒకటి రాస్తారు కదా, అవి ఒప్పుకోకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, మీ అభ్యర్థిగా NeduruMalli Ram Kumar Reddy అభ్యర్థి అని సాయంత్రంకి టిక్కు పెట్టేశారు. నిన్న సాయంత్రమే, మధ్యాహ్నం కల్లా, సాయంత్రం కూడా కాదు, నిన్న మధ్యాహ్నం కల్లా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ అన్ని మండలాల నుంచి వచ్చి అభ్యర్థి ఈ రోజు టిక్కు పెడితే నిన్న మధ్యాహ్నకే వారు గెలుపు కూడా డిసైడ్ చేసేశారు. వెంకటగిరి టౌన్ లో అంటే పోటాపోటీ కాదు కానీ ఎవరు సత్తా వాళ్ళు చూపిస్తారా అన్నట్టు తెలుగుదేశం మొన్న చూపించింది, నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించింది. ప్రజలు చూశారు. నిర్ణయం వన్ సైడెడ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో ఇది వరకు వెంకటగిరి నియోజకవర్గం కనీవిని రీతిలో గెలవబోతుందని నిర్ణయించారు. ప్రజలు 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభ్యర్థిని పంపించాడు. అందరూ జాగ్రత్తగా వినాలి. 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభ్యర్థిని పంపించి మనందరినీ ఓటేసి గెలిపించమన్నాడు. మనందరం ఓటేసి గెలిపించాం. ఇక్కడ కూడా ఓటేశాడు.
ఒట్టేసి మర్చిపోయాడు. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మన చెరువులు నీళ్లు సమృద్ధిగా పంటల కోసం అవసరం. ఈ లిఫ్ట్ ఇరిగేషన్, ఈ లిఫ్ట్ స్కీమ్ మన ప్రభుత్వం వస్తే చేస్తామన్న మాట ఇచ్చిన ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యేగా చేస్తే దీనివల్ల నాకు లాభం లేదు అని అది పక్కన పెట్టేశాడు. ఒట్టు కూడా మర్చిపోయాడు. ఇది తెలుగుదేశం సంస్కృతి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం ఒక మేనిఫెస్టో, 4 పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. 4 పేజీలే. నవరత్నాలు అన్నారు. దానిలో పొందుపరిచిన హామీలు అన్నీ 99% నెరవేర్చారు. ఈరోజు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు, రాబో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీలు ఇస్తారు అంటే. ఇది ఏదో కాకమ్మ కథలు కాదు, ప్రజలకు ఉపయోగపడేలా ప్రజల శ్రేయస్సు గుర్తించి, అవసరాలు గుర్తించి, వారికి ఏదైతే అవసరమో అనుగుణంగా ఈ పథకాలు ప్రవేశపెట్టారు 5 సంవత్సరాల క్రితం. తల్లులకు తెలుసు, ఎందుకంటే ప్రతిదీ తల్లుల ఖాతాలో పడుతుంది. ఒక ఇంటిని నడపాలంటే సమర్థవంతంగా మహిళలే సరైన వ్యక్తి అని అది కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు మహిళల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. సంక్షేమ పథకాలు అంటే ఏదో ఊరికే డబ్బులు ఇవ్వటం కాదు, సొంత కాళ్ల మీద నిలబడాలి అనే ఉద్దేశంతో వివిధ రంగాలు ఆర్థికంగా ఆసరా, చేయూత, అమ్మఒడి ఇలా వివిధ పథకాల ద్వారా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని అకౌంట్లో వేయటం జరిగింది. 2.5 లక్షల కోట్లు వేశారు. ఆయన సంతోషపడలా. ఇతర స్కీముల ద్వారా, ల్యాండ్ ట్రాన్స్ఫర్ ద్వారా 10 లక్షల కోట్ల పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పంచిపెట్టారు. ఆయన వస్తేనే వస్తుంది. అప్పుడప్పుడు కరెక్ట్గా నాకు అందిస్తా ఉన్నాడు. కవలలు వాళ్ళ గురించి మర్చిపోయాం. ఆయన వచ్చారంటే కరువు, ఇద్దరు కలిసే వస్తారు. జగన్మోహన్ రెడ్డి.